అమెరికాలో డ్రైవర్లెస్ కార్లు ఉన్న సంగతి చాలా మందికి తెలిసిందే కదా. ఇలాన్ మస్క్ అన్న టెస్లా కార్లు, సైబర్ ట్రక్కుల దేంట్లో కూడా డ్రైవర్లతోటి అక్కరే లేదు. గంతెందుకు, డ్రైవర్లెస్ ట్యాక్సీ కార్లు కూడా నడుస్తున్నాయాడ. యాపుల్లో ఏ నుంచి ఏడికి వాళ్ళను బుకింగ్ చేసుకుంటా అయిపోయా. డ్రైవర్లెస్ క్యాబే మనం ఉన్న కాడికి వచ్చి ఎక్కించుకొని దించిపోతుంది. ఇక చైనాలనైతే డ్రైవర్లెస్ స్కూటీలు ఏకంగా పార్సల్ డోర్ డెలివరీ చేస్తున్నాయి. డ్రోన్లను కూడా గట్నే వాడుతుర్రు. అయితే అమెరికా వాళ్ళను మించేటట్టు చైనా వాళ్ళు ఇంకా అడ్వాన్స్ ఉన్నారు. ఓపెన్ కాస్ట్ బొగ్గు బాయిలో ఏకంగా డ్రైవర్ లేని ట్రక్కులను వాడుతున్నారంటే.
ఇగిడ ట్రక్కులు నడుస్తున్నాయి కదా, మంచిగా చూడురి. అవి డ్రైవర్ నడిపే ట్రక్కులు కాదు, వాటి చవే నడుస్తున్న సెల్ఫ్ డ్రైవింగ్ ట్రక్కులు. హువాయ్ అనే చైనా కంపెనీ తయారు చేసింది వీటిని. ఇన్నర్ మంగోలియా కాడున్న ఇమిన్ ఓపెన్ కాస్ట్ గనులల్లా మొత్తం వీటిని వాడుతున్నారు. ఇప్పుడు ఏం తక్కువ 100కు మీదనే డ్రైవర్ లేని ట్రక్కులను వాడి మట్టి ఎత్తిపోస్తున్నారు. ఒక కంట్రోల్ రూమ్లో కూర్చొని కొంతమంది మనుషులు ఇక వాటిని ఆపరేట్ చేస్తున్నారు అంతే. కడమ పని అంతా అవే చేసుకుంటున్నాయి. చక్కగా లోడింగ్ కాడికి పోవుడు, రివర్స్ తిప్పుకునుడు, మళ్ళీ అన్లోడ్ చేసి స్పాట్కి వచ్చుడు, తొవ్వలేదని అడ్డం వస్తే ఆరను కొట్టుడు, పక్క పొంటి ట్రక్ వస్తే సరి చూసుకొని పోవుడు, అంతా అదే చేసుకుంటున్నది. మనుషులు డ్రైవర్ ఉంటే కట్లు కొట్టుడు, దమ్కీలిచ్చుడు చేస్తుంటారు. కానీ మిషన్ అట్లా కాదు కదా, పర్ఫెక్ట్గా రూల్స్ పాటించి బొగ్గు మట్టిని చేరగొడుతున్నది. చైనోళ్ళు వాడుతున్న ఈ డ్రైవర్లెస్ ట్రక్కులను చూసి దునియా అంతా పరిశాన్ అయిపోతున్నది. వీళ్ళు పోయి దునియా కంటే 50 ఏళ్ళు ముంగట్నే ఉన్నారని అంటున్నారు అంతా. ఇప్పటికే ఏఐ టెక్నాలజీ, ఏఐ రోబోలు వచ్చినా కానుంచి పెద్ద పెద్ద నౌకర్లే కాదు, డ్రైవరు, క్లీనర్ అసొంటి చిన్న నౌకర్లకు కూడా ఎసరొచ్చినట్టే. ఇక రేపకల్లా బిల్డింగ్ కడుతందుకు తాపీ మేస్త్రి రోబోలు కూడా వస్తుండొచ్చు. ఇక దాంట్లో డిజైన్ ఏందో చెప్తే అంతా మిషన్లే కట్టుకుంటా పోతాయి కావచ్చు ఇక.